హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గంగాజలం. ఇంట్లో గంగాజలాన్ని పెట్టడానికి పూజకు కొన్ని నియమాలున్నాయి. చాలామంది హిందువుల ఇళ్లలో గంగాజలం లేదా ఇతర పవిత్ర నదీ జలాలు ఖచ్చితంగా ఉంటాయి. పురాణ గ్రంథాలలో గంగాజలం లేదా ఏదైనా పవిత్ర నది నీటిని ఇంట్లో ఉంచాలన్నా కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ నియమాలను పాటించాలి. పాటించకపోతే అశుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. ఈ విధంగా ఏ ఏ విషయాలు పాటించాలి అనేది వీడియో పూర్తి చూసి వీడియో కానీ మీకు నాకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సనాతన ధర్మంలో గంగా నది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడింది. గంగా నదిని తల్లిగా భావించి పూజిస్తారు. గంగాజలాన్ని తాకడం వల్ల పాపాలు నశిస్తాయి. ప్రత్యేక సందర్భాల్లో గంగా నదిలో ఖచ్చితంగా స్నానం చేస్తారు. పూజలో గంగాజలం ఉపయోగిస్తారు. చాలామంది హిందువుల ఇళ్లలో గంగాజలం లేదా ఇతర పవిత్ర నదీ జలాలు ఖచ్చితంగా ఉంటాయి. పురాణ గ్రంథాలలో గంగాజలం లేదా ఏదైనా పవిత్ర నది నీటిని ఇంట్లో ఉంచాలన్న కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ నియమాల్ని పాటించాలి. పాటించకపోతే అశుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. మనము ఎక్కువగా ప్లాస్టిక్ సీసాలో పవిత్ర జలాన్ని తీసుకొస్తూ ఉంటాము. కానీ ప్లాస్టిక్ సీసాలో పవిత్ర జలాన్ని నిల్వ చేయకూడదట. సాధారణంగా ప్రజలు గంగాజలాన్ని ప్లాస్టిక్ బాటిల్లో ఉంచుతారు. ప్లాస్టిక్ సీసాలో ఉంచిన గంగాజలం అశుద్ధంగా మారుతుంది కాబట్టి ఇలా చేయకూడదు. అలాంటి నీటిని ఉపయోగించడం మంచిది కాదు. గంగాజలం ఎప్పుడూ రాగి, ఇత్తడి, వెండి లేదా మట్టి పాత్రలో ఉంచాలి. వీలు కాకపోతే గాజు సీసాలో కూడా గంగాజలం నిల్వ చేసుకోవాలి. అలాగే మురికి చేతులు తాకకూడదు. గంగాజలాన్ని లేదా ఏదైనా పవిత్ర జలాన్ని మురికి చేతులతో తాకకూడదు. అలా చేయడం వల్ల నిందలకు దారితీస్తుంది. స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు ధరించి శుభ్రమైన చేతులతో పవిత్రంగా తాగాలి. ఇంట్లో పూజలు. గంగాజలాన్ని ఎప్పుడు పడక గదిలో, వంటగదిలో లేదా భోజనాల గదిలో ఉంచకూడదు. అలాగే బాత్రూమ్ దగ్గర కూడా ఉంచకూడదు. గంగాజలాన్ని ఎప్పుడు పవిత్ర స్థలంలో అంటే పూజ గదిలో ఉంచాలి. మరోవైపు నాన్ వెజ్ చేసే ఇళ్లలో గంగాజలాన్ని కూడా ఉంచకూడదు. ఇలా చేయడం పాపంగా పరిగణించబడుతుంది.
బహిష్టు సమయంలో తాకకూడదు. బహిష్టు సమయంలో స్త్రీలు లేదా బాలికలు గంగాజలాన్ని తాకకూడదు. గ్రహణ సమయంలో సూర్యగ్రహణం కావచ్చు, చంద్రగ్రహణం కావచ్చు, గంగాజలాన్ని తాకకూడదు. అదే సమయంలో బిడ్డ పుట్టే సమయంలో, సూతకం, మైల సమయంలో కూడా గంగాజలాన్ని తాకకూడదు. శుభ్రమైన ప్రదేశంలో ఉంచండి. గంగాజలం ఉంచే ప్రదేశం శుభ్రంగా ఉండాలి. అంతేకాకుండా గంగాజలం చుట్టూ చెత్త చీపురు లేదా చెత్త బట్టను ఉంచకూడదు. చెత్త బుట్టను కూడా ఉంచకూడదు. గంగాజలాన్ని శుభ్రమైన పవిత్రమైన ప్రదేశంలో మాత్రమే ఉంచాలి. ఈ విధంగా మనం తీసుకొచ్చిన తీసుకువస్తాము కానీ గంగాజలాన్ని ఎలా భద్రపరచుకోవాలి అనేది తెలియని వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Adhyathmika Gnanam channel చూస్తూనే ఉండండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.